దేవుని వాక్యం మన చేత పట్టుకుంటే ప్రియులారా, ప్రభు వాక్యం మన చేత పట్టుకుంటే ప్రియులారా, ఎటువంటి సమస్యలైనా సరే, మనకు ఎదురొచ్చిన ఏ సమస్యలైనా సరే మనము జయించవచ్చు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah. Praise the Lord, praise the Lord. మీకు శ్రమలు ఉన్నాయేమో ఒకసారి గుర్తు చేసుకొని దేవుని వాక్యాన్ని మీ హృదయాల్లో పెట్టుకోండి. దేవుని వాక్యమే మనకు ఆధారం. మన జీవితానికి దేవుని వాక్యమే ఆధారం. దేవుని వాక్యం లేకుండా, ప్రభు వాక్యం లేకుండా మనకు మార్గం తెలియదు. మనం ఏ విధంగా వెళ్ళాలో తెలియదు. రక్షించబడిన తర్వాత ఎట్లా నడిపించబడాలో మనకు తెలియదు. కాబట్టి ప్రియులారా, మనకు దేవుని వాక్యం మూలంగా మనకి ఏమవుతుంది? దేవుని మార్గము మనకు తెలుస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? చేత పట్టుకొని మనం బయలుదేరాలి. అర్థమైందా? Hallelujah. Praise the Lord, praise the Lord. హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా. జగజ్యోతి వైనా ప్రభువా యేసు దేవా, జగజ్యోతి వైనా ప్రభువా యేసు దేవా, మీకే మహిమ మీకే ఘనత దేవా దేవా, మీకే మహిమ మీకే ఘనత దేవా దేవా. హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా. Hallelujah. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంతో మోషే సముద్రాన్ని రెండు పాయలుగా చేసి అటువైపు వెళ్ళిపోయారు. అంటే ఆపద నుంచి గట్టెక్కారు. తర్వాత నడుస్తూ ఉండగా మళ్ళీ అరణ్య ప్రయాణం అండి. అరణ్యంలో ప్రయాణం అంత తేలికేం కాదు కదా, అంత తేలికేం కాదు. మరి నడుస్తూ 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 ఉండగా దాహం వేస్తుంది. దాహం వేస్తుందా? మరి కాస్త దూరం నడవగానే మనకు మంచినీళ్ళు అవుతాయిగా, అట్లాగే దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు ఒక కొలను కనపడుద్ది వాళ్ళకి, ఇజ్రాయేళ్ళకి. ఆ కొలను నీళ్లు తాగటానికి అవి చేదు, తాగలేనంత చేదు అవి. ఎట్లా? ప్రజలేమో గోల పెడుతూ ఉన్నారు, ప్రజలేమో అరుస్తూ ఉన్నారు. అప్పుడు మోషే దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు అప్పుడు ఒక చెట్టును చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక ఏం చేస్తారండి? ఒక చెట్టును చూపిస్తారు. ఏదైనా సమస్య పోవాలంటే దేవుని మాట కావాలి మనకి. దేవుని మాట ఉన్నప్పుడు, ప్రభు మాట ఉన్నప్పుడు ఆ మాట ప్రకారం మనం చేసినట్లయితే దానికి పరిష్కారం దొరుకుతుంది ప్రియులారా. దేవుని మాట లేకుండా మనం ఎంత ఆలోచించినా, ఎంత బుర్ర పగలగొట్టుకున్నా మనకు పరిష్కారం దొరకదు. దేవుడే మన పరిష్కారము, దేవుని వాక్యమే మన పరిష్కారం ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మోషేకు దేవుడు చెట్టును చూపించగానే మోషే ఏం చేశాడంటే ప్రియులారా, దేవుడు చెప్పిన మాట ప్రకారము చెట్టును తీసుకుని వచ్చి ఆ నీళ్ళలో పడేసాడండి. దేవునికి స్తోత్రం. ఆ తీపి నీళ్ళల్లా, సారీ, ఆ చేదు నీళ్ళల్లా మంచినీరుగా మార్చబడ్డాయి. దాన్నే మారా నీరు అంటారు. మారా అని ఎందుకు పేరు వచ్చిందంటే చేదు నీరు అవటం వల్ల దాని పేరు మారా అని పెట్టారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అట్లాగే ప్రియులారా, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుణ్ణి అడగండి. ఆయన మాట్లాడే దేవుడు ప్రియులారా, మాట్లాడిన వాడు కాదు, మాట్లాడే దేవుడు. బైబిల్లో ఉన్న భక్తులందరితో కూడా మాట్లాడిన దేవుడు ప్రియులారా.
అందరితో మాట్లాడి దేవునికి ఇష్టమైన రీతిలో ఆ భక్తులందరినీ నడిపించిన దేవుడి ప్రియులారా, దేవ దేవుడు, దేవునికి స్తోత్రం. అట్లాగే మనతో మాట్లాడుతా కూడా సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎప్పుడన్నా మీరు అడిగారా, అయ్యా నాకు ఈ సమస్య వచ్చిందయ్యా, నువ్వు నాతో మాట్లాడు ప్రభువా, నేనేం చేయాలి, సమస్యలతో ఇరుక్కుపోయాను ప్రభువా, సమస్యలతో ఉన్నాను ప్రభువా, సమస్యలతో జీవించలేను ప్రభువా, ఈ విధంగా ఉన్నాను నా పరిస్థితి, నన్ను ఏం చేయమంటావు అని ఎప్పుడన్నా ఏనాడైనా అడిగారండి? అడిగిన వాళ్ళ చేతులు పైకెత్తండి. మీరు అందరూ ఎందుకు అడుగుతారు? అడగరు. మీరు మనకెందుకు అయ్యి ఏదో ఏదో పోవటం, ఎక్కడో మురుగుంట్లో పడతాం, దాంతో మనం పై పైకి లేకలేక పైకి లేక కిందకి లేకలేక మనం ప్రాణం పోద్ది. అట్లా కాదు పిల్లరా, మన దేవుణ్ణి అడగాలి. చిన్నదైనా సమస్య పెద్దదైనా దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఒక పరిష్కారం ఏర్పాటు చేస్తారు, పరిష్కారం చూపిస్తాడు ఆయన. ఆయన మాట్లాడే దేవుడు పిల్లరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. ఇది ఒకటి గుర్తుంచుకోండి పిల్లలు, మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? దేవుణ్ణి అడగండి. ఇది సమస్య నాది, ఇది సమస్య నాది అని అడగండి. దీనికంటే ముందు మన జీవితం బాగుండాలి ముందు, అది విషయం. దీనికంటే ముందు మన జీవితం బాగుండాలి. మన జీవితం ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు దేవుణ్ణి అడుగు, నీకు దిగేస్తాడంతే. దేవునికి స్తోత్రం. మన జీవితం బాగోకుండా మనం రాయా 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 అని తెల్లవార్లు కొట్టుకున్నా ఆయన ఏమి రాడు. ఆయన నీతిమంతుడు. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధంగా ఉండుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందిగా? దేవునికి స్తోత్రం చేయండి. ఈసారి అడగండి. ఏమని అడుగుతారు? ఏమని అడుగుతారు? సమస్య వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు అయ్యా నేను ఈ సమస్యలో ఉన్నా, ఈ సమస్య ఎట్లా తీరాలి ప్రభువా అని అడగండి. పరిష్కారం ఏర్పాటు చేస్తాడు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.